మోంతా తుఫాన్తో దెబ్బతిన్న రైతులను వెంటనే ఆదుకోవాలని రెవెన్యూ వ్యవసాయ శాఖ అధికారులు తక్షణమే క్షేత్రస్థాయిలో పర్యటించి దెబ్బతిన్న పంటలను నమోదు చేయాలని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ప్రభుత్వానికి కోరింది. కొల్లిపర, tenali మండలాల్లోనూ అలాగే దావులూరు, జముడుపాడు, బుర్రిపాలెం గ్రామాల్లో దెబ్బతిన్న పంట పొలాలను క్షేత్రస్థాయిలో పరిశీలించింది. మోంతా తుఫాన్ ప్రభావంతో దెబ్బతిన్న వరికి ఎకరాకు 25,000 రూపాయలు, అరటి, పసుపు, కాలీఫ్లవర్ వంటి పంటకు ఎకరాకు 50,000 రూపాయలు నష్టపరిహారం ఇచ్చి రైతులను ఆదుకోవాల్సిందిగా ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె ప్రభాకర్ రెడ్డి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. కొల్లిపర, tenali మండలంలో పర్యటించిన ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం బృందం పంట నష్టానికి సంబంధించిన వివరాలను రైతుల నుంచి అడిగి తెలుసుకున్నారు. అనంతరం tenali సిఐటియు కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ తుఫాన్ ప్రభావంతో పంటలు దెబ్బతిన్న రైతుల వివరాలను క్షేత్రస్థాయిలో ప్రభుత్వ అధికారులు పర్యటించి నమోదు చేస్తారని, అందరినీ ప్రభుత్వం ఆదుకుంటుందని, ఎవరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదని ప్రకటించారని, కానీ క్షేత్రస్థాయిలో అధికారులు ఎక్కడా పర్యటించడం లేదని, దెబ్బతిన్న పంటల వివరాలు నమోదు చేయలేదని, ఇప్పటి వరకు ప్రభుత్వ వ్యవసాయ శాఖ అధికారులు ఎవరూ గ్రామాల్లో పర్యటించి జరిగిన నష్టాన్ని నమోదు చేయలేదని చెప్పారని తెలిపారు. ప్రభుత్వం చెబుతున్న దానికి క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి పరిస్థితి పూర్తి భిన్నంగా ఉన్నదని, ఇప్పటికైనా తక్షణమే పంటలు దెబ్బతిన్న రైతులను గుర్తించి నమోదు చేయాలని ప్రభుత్వాన్ని ప్రభాకర్ రెడ్డి కోరారు. ఈ సమావేశంలో గుంటూరు జిల్లా రైతు సంఘం ఉపాధ్యక్షులు ములక శివసాంబిరెడ్డి, రైతు సంఘం కొల్లిపర, దుగ్గిరాల మండల నాయకులు ముక్కంటి బ్రహ్మేశ్వరరావు పాల్గొన్నారు.
మెంథానీ తుఫాను సందర్భంగా డెల్టా ప్రాంతంలో కూడా రైతాంగానికి ఇబ్బందులు వచ్చినాయి. ప్రధానమైన వరి పంట బిరుపట్ట మీద లేకపోతే ఈనే దశలో ఉన్న పరిస్థితుల్లో ఈ భారీ వర్షాలు వలన నేలవాలిన పరిస్థితిగా ఉంది. దాదాపు మన దుగ్గిరాల, కొల్లిపర, tenali మండలంలో ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె ప్రభాకర్ రెడ్డి గారితో కలిసి ఈ రైతు సంఘం ప్రతినిధి బృందం పర్యటించటం, అట్లాగే రైతుల నుంచి కూడా వారు పెట్టిన పెట్టుబడి, వాళ్ళ నష్టము, వారి వివరాలన్నీ కూడా సేకరించటం అనేది జరిగింది. ఎక్కడా కానీ క్షేత్రస్థాయిలో అధికారులు ఇంతవరకు కూడా పర్యటించి నమోదు చేసిన పరిస్థితి కానరావట్లేదు. అయినా ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి క్షేత్రస్థాయిలో ఎన్యూమరేట్ చేసి రైతులకి, కౌలు రైతులకి పరిహారం అందించాలని కూడా ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం.
తక్షణమే ఎక్కడెక్కడైతే రైతాంగం పంటలు నష్టపోయారో పరిశీలనకు మీ బృందాలను పంపండి. వ్యవసాయ శాఖ అధికారులు కానీ, హార్టికల్చర్ అధికారులు కానీ, రెవెన్యూ అధికారులు కానీ క్షేత్రస్థాయిలో పరిశీలించి వరి నష్టపోయింది, కంద నష్టపోయింది, అరటి నష్టపోయింది, పసుపు నష్టపోయింది, ఈ రకంగా వేసిన పంటలు దాదాపుగా సగభాగం పంటలు నష్టపోయాయి. ముఖ్యంగా మేము వరి పంటలు పరిశీలించాం. ఒక్క దావులూరులోనే 3000 ఎకరాలు సాగు చేస్తే రైతాంగం సగానికి సగం పంటలు నేల రాలిపోయినాయి. మరి ఏ రకంగా రైతాంగాన్ని ఆదుకోవాలి? అందుకని తక్షణం ప్రభుత్వం క్షేత్రస్థాయిలో పరిశీలించాలి, నష్టపోయిన రైతులు నమోదు చేయాలి. అట్లే పంట నష్టపరిహారం విషయంలో కూడా ప్రభుత్వం ఏదో 10,000 ఇచ్చి చేతులు దులుపుకోవాలని చేసి చూస్తూ ఉంది. వాస్తవంగా రైతు పెట్టుబడి అడిగాం మేము, 35,000 నుంచి 40,000 కౌలు ఉంది, 25,000 పెట్టుబడి ఉంది. ఆ రకంగా 60,000 నుంచి 65,000 రూపాయలు కౌలు రైతులు పెట్టుబడి పెట్టారు, సొంతంగా వేసిన రైతులు 25,000 పెట్టుబడి పెట్టారు. ఈ రకంగా రైతులకు వాళ్ళని ఆదుకోవాలనే చిత్తశుద్ధి ప్రభుత్వానికి ఉంటే వరికి ఎకరాకు 25,000 రూపాయలు నష్టపరిహారం కనీసం అంటే కనీసం ఇవ్వాలి. అట్లే వాణిజ్య పంటలు ఉన్నాయి, అరటి కానీ, పసుపు కానీ, కంద కానీ, ఇలాంటి వాణిజ్య పంటలకు లక్ష లక్షన్నర ఖర్చు అవుతుంది. అందుకని కనీసం 50,000 రూపాయలైనా వాణిజ్య పంటలకు ఇవ్వాలి. ఆ రకంగా రైతాంగాన్ని మేము ఆదుకుంటామనే మాటల్లో కాదు, చేతుల్లో చూపమని చెప్పేసి ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాం. అలా కాని పక్షంలో రైతాంగం యొక్క అవిశ్వాసం మీ ప్రభుత్వం పట్ల కలిగే అవకాశం ఉంది. ఆ పరిస్థితి రాకుండా రైతాంగానికి తక్షణమే ఈ తుఫాన్ సహాయాన్ని అందించాలని చెప్పేసి కోరుతున్నాం. మరొక ముఖ్యమైన విషయం, గత ప్రభుత్వం అన్ని పంటలకు, దాదాపుగా అన్ని పంటలకు ఒకటి రెండు మినహాయిస్తే ఉచిత పంటల బీమా అమలు చేసింది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పంటల బీమా రైతు భాగస్వామ్యం పేరుతోటి రైతుల వాటా చెల్లిస్తేనే పంటల బీమా అమలు చేస్తామని చెప్పేసి అంటున్నారు. ఇలాంటి ప్రకృతి వైపరీత్యాల సందర్భంగా పంటల బీమా చాలా ఉపయోగపడుతుంది రైతాంగానికి. మేము అడుగుతున్నాం, ప్రభుత్వాన్ని కోరుతున్నాం, డిమాండ్ చేస్తున్నాం, ఉచిత పంటల బీమా అమలు చేయండి. అప్పుడు మాత్రమే రైతాంగానికి మేలు జరుగుతుంది. ఇప్పుడు చాలా నష్టం జరిగినా ఎలాంటి పరిహారం ఇన్సూరెన్స్ ద్వారా వచ్చే అవకాశం లేదు. అందుకని ఉచిత పంటల బీమా పునరుద్ధరించాలి, ఈ ప్రభుత్వం అమలు చేయాలని చెప్పేసి.